చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా, యశోదమ్మ బాల గోపాల ఇటురారా. చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా, యశోదమ్మ బాల గోపాల ఇటురారా. ఇల్లు అలికి ముగ్గులేసి పీట పరచినామురా, వెన్న కుండ తెచ్చినాము ఆరగించరారా. ఇల్లు అలికి ముగ్గులేసి పీట పరచినామురా, వెన్న కుండ తెచ్చినాము ఆరగించరారా. చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా, యశోదమ్మ బాల గోపాల ఇటురారా. మెత్తనైన పాన్పుతోటి ఉయ్యాల చూడరా, ఆటలాడి అలసి సొలసి నిదురించగరారా. మెత్తనైన పాన్పుతోటి ఉయ్యాల చూడరా, ఆటలాడి అలసి సొలసి నిదురించగరారా. చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా, యశోదమ్మ బాల గోపాల ఇటురారా. వేల మంది గోపికలతో వేల మరచి ఉంటివో, వేల మంది గోపికలతో వేల మరచి ఉంటివో, వేడుకొందుమయ్య నిన్ను వేగమేరారా. చిన్ని కృష్ణరారా వెన్న దొంగరారా, యశోదమ్మ బాల గోపాల ఇటురారా. యశోదమ్మ బాల గోపాల ఇటురారా. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ, వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ, వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం, పాహి మంగళం. భక్త రక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ, భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం. భక్త రక్షకా కృష్ణ బాలగోపాల కృష్ణ, భక్తవత్సలా కృష్ణ భవ్యమంగళం, భవ్యమంగళం.
నందనందనా కృష్ణ నవనీత చోర కృష్ణ సుందర వదన కృష్ణ నిత్యమంగళం. నందనందనా కృష్ణ నవనీత చోర కృష్ణ సుందర వదన కృష్ణ నిత్యమంగళం నిత్యమంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య నిర్మలా కృష్ణ జగన్మోహన కృష్ణ జయ మంగళం జయ మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య కృష్ణ వైకుంఠవాస కృష్ణ పాహి మంగళం పాహి మంగళం పాహి మంగళం. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే రాధాయి సునసూయలు అందములందరి ఆనందములే. ఎందుకే రాధాయి సునసూయలు అందములందరి ఆనందములే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. పిల్లన గ్రోవిని పిలుపులు వింటే ఉల్లము జల్లున పొంగదటే. పిల్లన గ్రోవిని పిలుపులు వింటే ఉల్లము జల్లున పొంగదటే. రాగములో అనురాగము చిందిన జగమే ఊయలవు గదటే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. రాసక్రీడల రమణుని గాంచిన ఆశలు మోసులు వేయవటే. ఎందుకే రాధాయి సునసూయలు అందములందరి ఆనందములే. ఎందుకే రాధాయి సునసూయలు అందములందరి ఆనందములే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే రాధాయి సునసూయలు అందములందరి ఆనందములే. బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. గోవిందుడు అందరి వాడేలే. కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. దశావతారాధారుడా కిరీటి కాంతుల రూపుడా, రుక్మిణి సత్యనాథుడా నందనందనాకారుడా. నిండుగా మహదండిగా తలిచెద నీ నామం కొలిచెద నీ రూపం, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలు ఇంకా చాలయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలింక చాలయ్యా. తపమేమీ చేతుమురా నిన్ను చేరమేము, మృదు మధురం నీ గానం నిన్ను మరుమలేము. మా తండ్రివై నీవుండగా ఏ సిరి వలదయ్యా, మా సిరి నీవయ్యా. కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్య. వాడు వేణువులు వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువా. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. శిరమునందున మెరయుచుండేడి నెమలి పించకు మంగళం. శిరమునందున మెరయుచుండేడి నెమలి పించకు మంగళం. శ్యామలాంగుని కరములందలి మధుర మురళికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. వనజదంబును ధిక్కరించేటి వదన శోభకు మంగళం. వనజదంబును ధిక్కరించేడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండేడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
గోపికాగణ సేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. రాధికా పరివేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.